వర్ధిల్లాలి కులవర్గ జమిలీ పోరాటాలు, వర్ధిల్లాలి కులవర్గ జమిలీ పోరాటాలు. జోహార్ కామ్రేడ్ మారోజు వీరన్న, జోహార్ కామ్రేడ్ మారోజు వీరన్న. సాధిద్దాం వీరన్న ఆశయాలను. వర్ధిల్లాలి బహుజన పోరాటాలు, వర్ధిల్లాలి బహుజన పోరాటాలు. జోహార్ కామ్రేడ్ మారోజు వీరన్న, జోహార్ కామ్రేడ్ మారోజు వీరన్న. మిత్రులారా, ఈరోజు కామ్రేడ్ మారోజు వీరన్న కులవర్గ జమిలీ పోరాటాల పాక్షికుడు, బహుజన వర్గాల ఆశాజ్యోతి. ఇవాళ కమ్యూనిజంలోనే కులం ఉందనేటటువంటి ఆలోచనతోని భారతదేశం కులవర్గ సమూహంతోని నిండి ఉన్నది, నిబిడీకృతమై ఉన్నది. కాబట్టి ఈ కులం కంచెలను బద్దలు కొట్టకపోతే బహుజన రాజ్యం సాధ్యం కాదనేటటువంటి ఆలోచన విధానంతో వీరన్న పనిచేస్తున్న కాలంలో ఆనాడు పాలక వర్గాల పాశవిక పోలీసు కాల్పుల్లో నేలకొరిగినటువంటి కామ్రేడ్ మారోజు వీరన్న గారి ఈ రోజుకి ఇరవై ఆరో వర్ధంతి జరుగుతా ఉన్నది. బీసీ జేఏసీ చైర్మన్ మిత్రుడు పెరుగు వెంకటరమణ యాదవ్ అధ్యక్షతన జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఇవాళ ఈ కార్యక్రమం అధ్యక్షత వెంకటరమణ యాదవ్ గారిని వహించి ఈ కార్యక్రమ నిర్వహణ గావించాలని చెప్పని నేను విన్నవిస్తాను.
మారోజు వీరన్న అభిమానులందరికీ కూడా కృతజ్ఞతలు. ఆయన వర్ధంతి చేయటం అనేది మా ఆర్గనైజేషన్కి మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఆయన అనేక రకాల మార్పులు, కులాలు ఏ విధంగా రాజ్యంలోకి రావాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి అనేక రకాల కుల సంఘాలను ఏర్పాటు చేసి దాని ద్వారానే అంటే అంబేద్కర్ ఏం చెప్పాడు, కులాలుగా ఐక్యమయ్యి రాజ్యం మీద పోవాలనే ఆలోచన విధానాన్ని చేపట్టి మనకి రాజ్యాధికారాన్ని ఏ విధంగా ఉంటే బాగుంటుంది చేపట్టి ఆయన ఇంకొక ఐదు సంవత్సరాలు బతుకున్నంటే బహుజన రాజ్యంలో చాలా మార్పులు జరిగేవి. కానీ ఆయన అనా అకారణంగా ఇరవై ఆరు సంవత్సరాల క్రితం పోవడం వల్ల మనం చాలా చాలా వరకు ఒక గతం ఒక దశాబ్ద కాలం మనం బ్యాక్ బ్యాక్ అయినట్టు మనకు సమాచారం ఉంది. ఎందుకంటే అటువంటి మహనీయుడు జయంతి మా ఆధ్వర్యంలో చేయడం మాకు చాలా శుభదాయకంగా చెప్పుకుంటున్నాం. ఈ సభని సభని ఉద్దేశించి మన చిరరవి గారిని మాట్లాడుతున్నారు.
మిత్రులారా, ఈ దేశంలో పేదల రాజ్యం రావాలని కలలుగని దాదాపు ఒక ఇరవై సంవత్సరాల పాటు విప్లవ రాజకీయాలతో ముడిపడి రాజకీయాలని విలీనమై ఆ రాజకీయాల్ని నమ్మి అచంచల విశ్వాసంతో ఈ దేశంలో విప్లవం రావాలని కోరుకున్నవాడు కామ్రేడు వీరన్న. అయితే ఒక్క విప్లవం అనేటువంటిది ఈ దేశంలో కులం ఉన్నది, వర్గమే కాదు, ఈ దేశంలో కులం ఉన్నది, ఈ కుల పోరాటాలు కూడా జమిలి చేయాల్సి ఉన్నది, కులవర్గ పోరాటాలను ఈ దేశంలో తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పేసేసి తను నమ్మి ఈ దేశంలో ఉన్నటువంటి విప్లవం అనేటువంటి విజయవంతం కావాలంటే కూడా ఖచ్చితంగా ఈ దేశంలో వీరన్న కులాలని ఐక్యం చేయాలి, కుల నిర్మూలన పోరాటాలు చేయాలి, కుల నిర్మూలన పోరాటాలు, వర్గ పోరాటాలు జమిలిగా చేసినప్పుడు మాత్రమే ఈ దేశంలో మనం అనుకున్నటువంటి విప్లవం నెరవేరుతుంది. ఈ దేశంలో కులం లేకోకుండా, ఈ దేశంలో పేదరికం లేకోకుండా, ఈ దేశంలో సమసమాజం నిర్మించాలంటే కులవర్గ పోరాటాలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కలలు కానీ దానికోసం కృషి చేసినటువంటి మహనీయుడు కామ్రేడు మారోజు వీరన్న. అందుకోసమే మారోజు వీరన్ని స్మరించుకుంటున్నామంటే ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలన్నీ చైతన్యం చేయటం కాకుండా ఈ దేశంలో అసమానతలు పోయేటువంటి సమాజం కోసం, ఈ దేశంలో పేదరికం పోయి సమ సమాజం రావాలనేటువంటి లక్ష్యంతో పనిచేసేటువంటి శక్తులకు అండగా ఉండాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఏదైతే దండకారణ్యంలో ఈ రోజు జరుగుతున్న పోరాటాలు, ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజల కోసం కొట్లాడుతున్నటువంటి ప్రజల మీద ఎక్కువ పెట్టి తుపాకులు పెట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే పేద ప్రజల కోసం కొట్లాడే వాళ్ళని గొంతు నలుపుతున్నటువంటి ఫాసిస్టు రాజ్యాన్ని మనం ఒకటి చూస్తున్నాం. మారోజు వీరన్ని స్మరించుకుంటున్నాం.
జిల్లాలో జిల్లా కేంద్రంలో రాజ్యం చేత రాజకీయంగా హత్యగావించబడినటువంటి కామ్రేడ్ మారోజు వీరన్న ఇరవై ఆరో వర్ధంతిని పురస్కరించుకొని Khammam R and B guest house ఈ నగరంలో నివాళులర్పించేటటువంటి కార్యక్రమం మిత్రుడు బీసీ జేఏసీ ప్రెసిడెంట్ పెరుగు వెంకటరమణ యాదవ్ గారి అధ్యక్షతన జరగటం, బహుజన వర్గాలు ఏకమవుతాయి అనేటటువంటి మారోజు వీరన్న కలలుగన్న వర్గ కుల జమిలీ పోరాటాలకు సంకేతంగా సాగుతున్నటువంటి ఈ కార్యక్రమం. మిత్రులారా, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే పదహారున రాజకీయం చే రాజకీయంగా హత్యగావించబడిన చంద్రబాబు నాయుడు మార్కు పోలీసులతోని బహుజన వర్గాల మేల్కొల్పు జరుగుతామనేది కామ్రేడ్ మారోజు వీరన్న చేపట్టి అణగారిన కులాలన్నీ ఏకమవుతా ఉన్నాయి. వీళ్ళు ఏకమైతే బహుజన రాజ్యం సాధన వీళ్ళకి సుగమమైతది. కాబట్టి ఇలా మన చేతుల్లో నుంచి పాలన పోతా ఉంది అనేటటువంటి రాజకీయంగా ఆలోచన చేసి కుట్ర చేసి హత్య చేసినారు. నక్సల్ అనేటటువంటి ముద్ర వేసి కామ్రేడ్ మారోజు వీరన్న వర్గ కుల జమిలీ పోరాటాల సిద్ధాంతకర్త వీరన్న మహాజన బహుజన మహాజన ఫ్రంట్ను ఏర్పాటు చేసి రాజకీయంగా అందరూ చైతన్యవంతం కావాలి, గూడాలు గుడిసెలు వదిలిపెట్టి రావాలి, కుల నిర్మూలన జరగాలి అని చెప్పనంటే కుల చైతన్యం జరగాలి అనేటటువంటి ఆలోచన చేసిండు. కుల చైతన్యంలో భాగంగా కామ్రేడ్ మారోజు వీరన్న పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై ఏడు వరకు దాదాపుగా అణగారిన వర్గాలందరికీ కుల సంఘాలు పెట్టినటువంటి సందర్భం. లంబాడి హక్కుల పోరాట సమితి, మాదిగ దండోరా, ఎరకల కుర్రు, ఒడ్డెర గన్ను దెబ్బ, సాకిరేవు దెబ్బ, గౌడ మోకు దెబ్బ, ఇలా అనేక సామాజిక సంఘాలను ఏర్పాటు చేసి సంఘ నిర్మాణంలోకి సంఘ చైతన్యం తీసుకురావాలి అనేటటువంటి ఆలోచన విధానంతో పనిచేస్తూ మాకు పనినిస్తూ ఇలా మా వర్గాల్లో చైతన్యం తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉంటే పాలక వర్గాలు నిఘా వేసినాయి. వాళ్ళ ఇంటెలిజెన్సీ ప్రకారంగా మారోజు వీరన్న చైతన్యాన్ని రగిలించిండు. ఈ చైతన్యమే రేపు రాజకీయంగా మహా సంగ్రామాన్ని సృష్టిస్తా ఉన్నది అనే ఆలోచన చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే పదహారవ తారీఖు హైదరాబాద్ నుంచి కామ్రేడ్ మారోజు వీరన్ను అక్రమంగా కిడ్నాప్ చేసి ఆయన్ని అంతం చేసినటువంటి పాలక వర్గాల దార్శనికానికి సిగ్గుపడతా ఉన్నాం. ఇలా మారోజు వీరన్న మలిదశ తెలంగాణ పోరాట యోధుడు, తెలంగాణ ఆవశ్యకత ఎంత అవసరమో ఇప్పి చెప్పినటువంటి గనుడు. ఇలా దాదాపుగా మూడు వేల నాలుగు మూడు వేల నుంచి నాలుగు వేల మధ్య ఎందుకు తెలంగాణ అవసరమో, సంఘ ఎందుకు తెలంగాణ అవసరమో, ఇవాళ తెలంగాణ కావాలనేటటువంటి ఆకాంక్షని బలపరుస్తూ మహాసభలను పెట్టినటువంటి సందర్భం, తెలంగాణ సూర్యాపేట డిక్లరేషన్ ఇచ్చినటువంటి సందర్భం, అనేక అంశాలు చుట్టుముట్టి ఇవాళ బహుజన వర్గాల్ని బలోపేతం చేసే దాంట్లో భాగంగా కామ్రేడ్ మారోజు వీరన్నని సిపిఐఎస్యు పార్టీ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి వీరన్నను ఇవాళ కాల్చి చంపి పోలీసులు ఎదురుకాల్పులు అనేటటువంటి కథలు వెళుతా ఉన్నారు. వీరన్న లేని లోటు ఈ సాధించుకున్నటువంటి తెలంగాణలో కనబడతా ఉన్నది. సామాజిక తెలంగాణకు దూరమైన, బహుజన తెలంగాణకు దూరమైన, భౌగోళిక తెలంగాణనైతే సాధించగలిగినాం. కానీ వీరన్న కలలుగన్న తెలంగాణ కోసం మనం అందరం పాటుపడాలని చెప్పని S C, S T, B C, Muslim minority వర్గాలు అందరం ఏకమై కామ్రేడ్ మారోజు వీరన్న ఆలోచనల్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో భాగంగా సబండ వర్గాల చైతన్యంతోనే రాజ్యాధికారం సాధించాలనేటటువంటి అకుంఠిత దీక్షతోటి ఈనాడు మారోజు వీరన్న ఇరవై ఆరో వర్ధంతిని జరుపుకుంటా ఉన్నాం. కామ్రేడ్ మారోజు వీరన్న కలలుగన్న ఆశయాల్ని మేమంతా ముందుకు తీసుకుపోతామని చెప్పని ప్రతిజ్ఞ పూనుతా ఉన్నాం. జోహార్ కామ్రేడ్ మారోజు వీరన్న. వర్ధిల్లాలి వర్గ కుల జమిలి పోరాటాలు, వర్గ కుల జమిలి పోరాటాలు.